ప్లెయిన్ బ్యాంగిల్స్తో యూజ్ చేయని ఎటువంటి క్లాత్నైనా తీసుకొని మనం బ్యాంగిల్స్ని ఎలా డిజైన్ చేసుకోవాలో చూపించేస్తాను. మెయిన్గా చిన్నపిల్లలు చున్నీలు వేసుకోరు కదా, వాళ్ళ డ్రెస్కి వచ్చిన చున్నీలతో వాళ్ళ డ్రెస్ మ్యాచింగ్ ఈ విధంగా బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేస్తే బాగుంటాయి. అలాగే మనం కూడా డ్రెస్ కుట్టించినప్పుడు క్లాత్ మిగిలితే, లేకపోతే శారీకి కొంచెం మనం శారీ క్లాత్ని తీసుకొని కూడా ఈ విధంగా మంచిగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు ప్లెయిన్ బ్యాంగిల్స్ని తీసుకున్నాను. అదేవిధంగా నెట్ క్లాత్ని తీసుకొని కింద నుంచి పైకి అనుకున్నాను, పైనుంచి కిందకి అనేసేసి మళ్ళీ రెండో బ్యాంగిల్కి పైనుంచి కిందకు వచ్చేలాగా చేసుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చెప్పేదానికన్నా మీరు చూస్ చేసుకుంటే సింపుల్గా అనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగుంటుందో. ఇటువంటివన్నీ చిన్న పిల్లలకి వేసామంటే చాలా ముద్దుగా చాలా బాగుంటాయి. వాళ్ళ డ్రెస్కి ఏదో ఒక క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ని తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేయండి. లేకపోతే బయటైనా నెట్ క్లాత్ తీసుకొని అయినా వాళ్ళ డ్రెస్ మ్యాచింగ్ ఈ విధంగా కుట్టి చూడండి, చాలా బాగుంటాయి. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఒక్కొక్క బ్యాంగిల్ చేయడానికి 5 to 6 minutes పడుతుంది, అంతకన్నా ఎక్కువ టైం కూడా పట్టదు. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి.